Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అండ్ మీ reunion ఎప్పుడు, అసలు కమ్యూనికేషన్ రాబోతుందా లేదా అనేది చూద్దాం. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియోలో ఉన్న రీడింగ్ మీకు సింక్ అవుతుంది, రెజనేట్ అవుతుంది. ఓకే, రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, డీటెయిల్స్ చెప్తాను. ఓకే, ఇక్కడ రీడింగ్లోకి వెళ్తే మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూస్తే, ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ కొంచెం డిస్టర్బ్డ్గానే కనిపిస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే ఇదొక ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట, అండర్ థర్డ్ పార్టీ. ఈ థర్డ్ పార్టీ ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్, సైలెంట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దానివల్ల మీ పర్సన్ కంప్లీట్లీ చేంజ్ అయిపోయారు. సో ఆ థాట్ ప్రాసెస్ కూడా మారిపోయింది మీ పర్సన్కి. ఓకే, సో ఇక్కడ అసలు మీ పర్సన్ చేంజ్ అవుతారా లేదా అని మీరు అనుకునేవారు ఒకప్పుడు సెపరేషన్ స్టార్ట్ అయినప్పుడు. కానీ ఇక్కడ కంప్లీట్లీ మీ పర్సన్ చేంజ్ అయ్యి ఉన్నారు. కానీ మీ మీద ఫీలింగ్స్ చాలా ఉన్నాయి, స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీతో ఫ్యామిలీ స్టార్ట్ చేయాలని, మీతో తన ఓల్డెన్ డేస్ కూడా మీతో స్పెండ్ చేయాలని చూస్తున్నారు. అండ్ ఏ విషయంలోని కూడా మీరు ఎక్కువ తక్కువ అన్న ఉద్దేశం లేదు మీ పర్సన్కి. ఓకే, సో ఇవన్నీ కూడా కన్సిడర్ చేసేవారు ఇది వరకు. కానీ ఇప్పుడైతే అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు మీ పర్సన్కి. ఓకే, సో ఎప్పుడు reunion అవ్వాలి, ఎప్పుడు కలవాలి మిమ్మల్ని, ఎప్పుడు కమ్యూనికేట్ చేయాలి అని చాలా యాంగ్జైటీతో ఉన్నారు. బట్ ఇంకా హీలింగ్ ప్రాసెస్ ఇంకా కంప్లీట్ అవ్వాలి మీ పర్సన్కి. అంటే నైట్ టైం అయ్యేసరికి మళ్ళీ ఎమోషనల్ అయిపోవడం కంప్లీట్గా, అండ్ మీ పిక్స్ చూసుకోవడం, అసలు నేను ఎందుకు చేశాను ఇలా అని బాధపడటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఇంకా మీ పర్సన్ లైఫ్లో. సో కంప్లీట్ హీలింగ్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే మీ దగ్గరికి ధైర్యంగా రాగలుగుతారు. ఓకే, సో ఈ మంత్లో చాలామందికి అన్ఎక్స్పెక్టెడ్గా రీయూనియన్ జరుగుతుంది. అంటే మీరు అసలు ఆ రోజు మీ పర్సన్ని మీరు చూస్తారు అని కూడా అనుకోరు. అలాంటి టైంలో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. అండ్ ఎప్పుడైతే I lock ఎప్పుడైతే పడుతుందో అప్పటి నుండి మళ్ళీ సిచ్యువేషన్స్ చాలా ఫాస్ట్గా చేంజ్ అయిపోతూ ఉంటాయి మీ ఇద్దరి మధ్య. Fast communication and sudden meetings, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ కలవాలి, ఎక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేయాలి, ఇలాంటి ప్లాన్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ప్లాన్ చేసేసుకుంటూ ఉంటారు. సో that unexpected reunion ఎప్పుడైతే జరుగుతుందో I lock తర్వాత మొత్తం మీ లైఫ్ మళ్ళీ చేంజ్ అవుతుంది. ముందు రీయూనియన్ కాదు, ఇది సెపరేషన్కి ముందు మీరు ఎలా ఉండేవారో అంతకంటే హ్యాపీ లైఫ్ చూస్తారు మీరు ఈ రీకన్సిలేషన్ తర్వాత. ఓకే, సో అప్పుడు మీ పర్సన్ మీతో అసలు టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడేవారు కాదు. అంటే టైం ఉన్నా కూడా బిజీ ఉన్నట్టు యాక్షన్ చేయడం, బిజీ ఉన్నాను అని మీకు మెసేజ్ చేయడం, అండ్ అదే టైంలో ఇంకేదో నిజంగా బిజీ ఉన్నట్టు మీకు చూపించేవారు. ఒక్కొక్కసారి వాట్సాప్లో పిక్స్ అవి పెట్టేవారు, ఈ పని చేస్తున్నాను, నేను బిజీగా ఉన్నాను అని. బట్ నిజంగా బిజీ కాదు అది. ఏంటంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేసుకోవడం అనమాట. అంటే నీతో మాట్లాడటం ఇప్పుడు నాకు ఇష్టం లేదని చెప్తే బాగోదు, ఫేస్ టు ఫేస్ అని క్లియర్గా చెప్పేస్తే మీరు మళ్ళీ రివర్స్ అయిపోతారని అలా మిమ్మల్ని షుగర్ కోటింగ్ వర్డ్స్తో మ్యానిపులేట్ చేసేవారు అప్పట్లో. బట్ ఇప్పుడు అలా కాదు. టైం ఉంటే మీతోనే స్పెండ్ చేస్తారు, ఫ్రీ టైం ఉంటే మొత్తం మీకే డెడికేట్ చేస్తారు. అండ్ ఇది వరకు మీకే ఉండేది టైం ఎక్కువ స్పెండ్ చేయాలి మీ పర్సన్తో అని, బట్ ఇప్పుడు మీ పర్సన్కి ఉంటుంది అది ఆ డిజైర్. ఓకే, అండ్ ఇక్కడ మనకి ఫాస్ట్ కమ్యూనికేషన్ వచ్చే కార్డ్స్ అయితే చాలా కనిపిస్తున్నాయి. సో కమ్యూనికేషన్ అయితే చాలా ఫాస్ట్గా రాబోతుంది. అండ్ ఆ మెసేజ్ కూడా ఒక్కొక్కరికి చాలా ఫాస్ట్గా సడన్గా వస్తుంది. ఈ కమ్యూనికేషన్ సడన్గానే వస్తుంది, రీయూనియన్ కూడా సడన్గానే జరుగుతుంది. అనుకోరు మీరు ఆ రోజు మెసేజ్ వస్తుందనో లేదా ఆ రోజు రీయూనియన్ జరుగుతుందనో మీరు అసలు ఊహించరు. అలాంటప్పుడు జరుగుతుంది అది. మీరు చాలా బిజీ ఉంటారు, మీరు బిజీ ఉంటారు, బట్ మీ పర్సన్ సడన్గా మీ ముందుకు రావడం లేదా సడన్గా మీకు ఒక మెసేజ్ చేయటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మెసేజెస్ పెట్టినప్పుడు స్టార్టింగ్ విత్ అపాలజీ ఉంటుందన్నమాట. అపాలజీ మెసేజ్ పెట్టిన తర్వాత మిగతా విషయాలన్నీ మీతో డిస్కస్ చేస్తారు. ఓకే, బట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే మీ పర్సన్ మీతో కలిసి టీం వర్క్ చేయాలని అనుకుంటున్నారు. అంటే మేబీ బిజినెస్సే అయి ఉండొచ్చు, 100% నాకైతే అదే తెలుస్తుంది. అండ్ మీతో కలిసి బిజినెస్ చేయాలి, మీతో కలిసి లైఫ్ అంతా మీతోనే ఉండాలి, ఓల్డెన్ డేస్లో కూడా మీతోనే ఉండాలి అని ఏవో చాలా డీప్ డిజైర్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ డే అండ్ నైట్ ఇంకా మీకోసమే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. థర్డ్ పార్టీ ఎప్పుడైతే థర్డ్ పార్టీని వదిలేయాలని అనుకున్నారో అప్పటి నుండి ఇంకా మీ థాట్స్ ఎక్కువైపోయాయి తన మైండ్లో. డే అండ్ నైట్ కూడా సరిగా నిద్రపోకుండా మిమ్మల్ని అసలు ఎలా కలవాలి అన్న ప్లానింగ్తోనే ఉంటున్నారు. ఏదో ఒక ఛాన్స్ కావాలి మీ ముందుకు రావడానికి అని కూడా చూస్తున్నారు. ఆ ఛాన్స్ ఏదైతే ఉందో అది కూడా మీ పర్సనే క్రియేట్ చేసుకుంటారు ఇప్పుడు. సో అలా మీ ముందుకు రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారనమాట. అది ఏదో ఒక వంక పెట్టుకొని ముందుకు రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, అండ్ మీరు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ reunion are messages వచ్చే టైంకి మీరు కూడా చాలా బిజీ ఉంటారు ఆ టైంలో. అండ్ మీరు అనుకుంటారు ఇది నిజమేనా లేకపోతే మీ పర్సన్ నెంబర్ నుంచి ఎవరైనా మెసేజెస్ are calls చేస్తున్నారా అని భయపడతారు మీరు. మేబీ థర్డ్ పార్టీ are me person family members, parents వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా చేశారా అని భయపడతారు మీరు. ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వరు, దాన్ని అలా పెండింగ్ ఉంచుతారు, సీన్ కూడా చేయరనమాట. అలా అన్సీనే ఉంటుంది ఆ మెసేజ్. బట్ స్క్రీన్ డ్రాగ్ చేసి చూస్తారనమాట, అసలు ఎవరిది మెసేజ్, ఎవరు పెట్టి ఉంటారు అని. సో 2 or 3 messages వచ్చిన తర్వాత అప్పుడు మీకు నమ్మకం కలుగుతుంది అది మీ పర్సన్ నుంచి వచ్చిన మెసేజెస్ అని, మీ పర్సనే పెట్టుంటారు అని. ఓకే, ఎందుకంటే అది ఆ వే ఆఫ్ సెండింగ్ మెసేజెస్ అనేది మీకు తెలుస్తుంది కదా. సో అలా మీరు కనుక్కొని అప్పుడు మీరు రిప్లై ఇస్తారు మీ పర్సనే అనుకుని తెలిసిన తర్వాత. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే, అనుకోకుండా మీకు ఏదో ఒక ఇన్కమ్ కలిసి వస్తుంది అండ్ ఏదైనా ప్రాపర్టీ కలిసి వస్తుంది, లేదా మీ ఫ్యామిలీలో ఒక చైల్డ్ బర్త్ జరగచ్చు, ఒక ఫ్యామిలీ మెంబర్ యాడ్ అవ్వచ్చు, ఫ్యామిలీలో ఇంకెవరికైనా మ్యారేజ్ సెటిల్ అవ్వచ్చు, సో ఇలాంటి సెలబ్రేషన్స్ ఏవో జరగబోతున్నాయి నియర్ ఫ్యూచర్లో. సెలబ్రేషన్స్ అనేవి కూడా మీ ఫ్యామిలీలో జరగబోతున్నాయి, కలెక్టివ్ అండ్ are me person family side. Okay, so ఇది అనుకోకుండా మీకు చెప్తారు వాళ్ళు, ఇట్లా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గుడ్ న్యూస్ మీకు చెప్తారనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీరు సడన్గా హౌస్ షిఫ్ట్ అవ్వాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా మీరు ఉంటున్న స్టేట్ ఆర్ కంట్రీ వదిలి వేరే వేరే చోటికి వెళ్ళాల్సి రావచ్చు. ఓకే, అండ్ అక్కడ మీరు ఇక్కడ మనకి the hierophant card వచ్చింది. అంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఏదో ఇవ్వడానికి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు ఇప్పుడు మళ్ళీ, అంటే మేబీ మ్యారేజ్. ఓకే, సో అందరి విషయంలో ఇది జరగకపోవచ్చు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే పరిస్థితిలో మీ పర్సన్ ఉండకపోవచ్చు, బట్ reunion అండ్ కమ్యూనికేషన్ ఉంటుంది. అండ్ ఎవరైతే కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు తప్పకుండా కమిట్మెంట్ ఇచ్చి తీరుతారు మీకు. ఓకే, సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్. అండ్ మనకి ఇక్కడ 8 of Wands కూడా వచ్చింది. అంటే చాలా ఫాస్ట్ కమ్యూనికేషన్ రాబోతుంది. చాలా యాంగ్జైటీతో మీ పర్సన్ మీకు మెసేజ్ టైప్ చేయడం, ఒక లెటర్ టైప్ మెసేజ్, ఒక లెటర్ లాంటి మెసేజ్ అనమాట, ఒక లాంగ్ మెసేజ్ టైప్ చేసి పెట్టడం, మళ్ళీ అది డిలీట్ చేయటం, ఇది రైట్ టైం కాదు అని ఆగిపోవడం, అలాంటివి ఇప్పటి వరకు చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు అన్నీ ప్రొసీడ్ అవుతాయి అన్నమాట. ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటారు. అంటే మెసేజ్ టైప్ చేసి వదిలేయడం కాకుండా మీకు సెండ్ చేస్తారు. ఓకే, అన్నీ ఫాస్ట్గా జరుగుతాయి. అంటే కొంతమందికి ఇక్కడ ఎయిర్ ట్రావెల్ కూడా కనిపిస్తుంది. అంటే వేరే కంట్రీకి కానీ వేరే స్టేట్కి కానీ వెళ్ళే ఛాన్సెస్ కూడా వస్తాయి. హౌస్ షిఫ్టింగ్ కానీ లేదా ట్రాన్స్ఫర్స్ వచ్చి వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వటం కానీ, మొత్తానికి షిఫ్టింగ్ అయితే కనపడుతుంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ మనకి లక్కీ నెంబర్ వచ్చేసి లక్కీ నెంబర్ 8. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 555 అని టైప్ చేయండి, 555 అని టైప్ చేయండి. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ రాసుల విషయానికి వస్తే మనకి ఇక్కడ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అండ్ వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి, తులారాశి, మిథున్ రాశి, కుంభరాశి కనిపిస్తున్నాయి. ఓకే, రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, 30 to 40% resonate అయితే ఈ రీడింగ్ మీదే, లేదు అనుకుంటే ఈ రీడింగ్ మీది కాదు. ఓకే, సో ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. And వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.